హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to iSmart Gajalakshmi Tailoring. ఈరోజు Jack F5 machine గురించి ఒక ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తున్నాను. ఇది అందరికీ యూజ్ అవుతుంది. కొంతమందికి తెలిసి ఉండొచ్చు, కానీ చాలామందికి అయితే ఈ విషయం తెలియకపోవచ్చు అనుకుంటున్నాను. ఎందుకు అంటే Jack F5 machine అనేది ఈ మధ్యన అయితే వచ్చింది కదా, అందరూ ఈ మిషన్ అయితే బాగా ఇంట్రెస్ట్గా కొంటున్నారు. నేను కూడా కొనే ముందు అయితే యూట్యూబ్లో చాలా వీడియోస్ చూశాను, కానీ ఎవ్వరూ ఈ విషయం అయితే చెప్పలేదు. నేనైతే వినలేదు, వాళ్ళు చెప్పినట్టు అయితే వినలేదు. ఏంటి అంటే Jack F5 మిషన్కి మనకి స్టెప్లైజర్ ఉండాలని ఒక్కరు కూడా చెప్పినట్టయితే నాకు గుర్తులేదు. మీకు ఎవరైనా చెప్పారా ఏంటనేది మీరైతే ఒకసారి గుర్తు తెచ్చుకోండి. మీకు ఎవరైనా చెప్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అయితే Jack F5 machine మనము షాప్లో తీసుకునేటప్పుడు షాపు వాళ్ళు కూడా స్టెప్లైజర్ తీసుకోండి అని ఒక్క మాట కూడా చెప్పలేదు. ఆల్రెడీ తెచ్చేసాము. తెచ్చేసాక ఒక 2 మంత్స్ అయితే వాడాను. 2 మంత్స్ వాడాక రిపేర్ వచ్చిందనమాట. ఆ రిపేర్ వస్తే ఏమంటే వాళ్ళకి ఫోన్ చేసి, అంటే మనకి వారంటీ ఉంది కదా 1 ఇయర్, వాళ్ళకి ఫోన్ చేసాము. ఫోన్ చేస్తే అక్కడ హెడ్ అయితే ఒక ఆయన వచ్చి ఆ హెడ్ అనేది ఇప్పుకొని అయితే వెళ్ళారు. అటు లాస్ట్లో ఉంటుంది కదా చక్రం, అదంతా ఇప్పేసి తీసుకెళ్లారు. అది తీసుకెళ్ళి వాళ్ళు కొరియర్ హైదరాబాద్కి పంపించి మళ్ళీ అక్కడ అది రిపేర్ చేయడమో లేదంటే కొత్తది పెట్టి మళ్ళీ కొరియర్ చేసి వచ్చి, ఇదంతా అయితే ఎన్ని రోజులు అంటే ఒక 20 డేస్ అయితే 20 డేస్ పైనే అయితే పట్టింది. అలా టైం తీసుకోవడం వల్ల మనకి టైం వేస్ట్ కదా. బిజినెస్ ఒకవేళ అయితే షాప్ రన్ చేస్తే మళ్ళీ మనకు కస్టమర్స్ బ్లౌజులు ఇదంతా ఇబ్బంది కదా. కాబట్టి అందుకే ఎవరికైనా ఈ విషయం తెలిస్తే ముందే జాగ్రత్త పడతారు కదా అని చెప్పేసి అయితే నేను షేర్ చేస్తున్నాను. అయితే Jack F5 మిషన్కి ఖచ్చితంగా మనకి స్టెప్లైజర్ అయితే ఉండాలి. అయితే ఇదైతే మనకి కార్డు అయితే ఇచ్చారు, వారంటీ కార్డు. ఇదైతే మనకి 3 ఇయర్స్ అయితే వారంటీ అయితే ఉంది. కాస్ట్ అయితే మనకి 1650 అయితే పడింది. 1800 అన్నాడు. అయితే మాకు తెలిసిన ఆయన అంటే ప్రతిసారి ఆయన దగ్గర ఏవైనా మనము మిషన్స్ అవి అయితే తీసుకుంటూ ఉంటాం కాబట్టి 1650కి అయితే ఇచ్చాడు. ఇది కూడా స్టెప్లైజర్ నార్మల్గా ఏదో ఒకటి తీసుకోవడం ఎందుకు, ఏదో కంపెనీలో తీసుకోవడం ఎందుకు అని చెప్పేసి జాక్లోనే నేనైతే తీసుకున్నాను. జాక్ కంపెనీ స్టెప్లైజర్ అయితే తీసుకున్నాను. ఇదైతే మనకి స్టెప్లైజర్ అయితే ఇది వచ్చిందనమాట. అయితే ఈ ప్లగ్ పిన్ డైరెక్ట్గా మనం బోర్డుకు పెట్టేసి తర్వాత మామూలు మిషన్ ప్లగ్ పిన్ అని ఇక్కడ పెట్టాలి. కాకపోతే ఇక్కడ రెండు అయితే ఇచ్చారు. రెండు ఇచ్చారు కదా అనేసి మనము నార్మల్ మిషన్స్ పెట్టాలి, ఒకటి జాక్ మిషన్ పెట్టాలి. మళ్ళీ రెండు జాక్ మిషన్లు ప్లగ్ పిన్లు పెట్టకూడదు. అలానే పీకో మిషన్లు కూడా పెట్టకూడదంట. పీకో మిషన్ పెట్టిన రెండు పీకో మిషన్ జాక్ మిషన్ పెట్టినా, లేదు రెండు జాక్ మిషన్లు పెట్టినా మళ్ళీ లోడ్ ఎక్కువైపోయి స్టెప్లైజర్ పోతుంది అని చెప్పాడు. ఒక జాక్ మిషను, ఒక చిన్న మిషన్, నార్మల్ మిషన్ ఉంటాయి కదా తొక్కే మిషన్లో, అవి మోటారు యూజ్ చేసుకోవచ్చు, సరిపోతుంది లోడు అని చెప్పాడు అనమాట. ఇది స్టెప్లైజర్ అనమాట. ఇది మనం యూజ్ చేసుకోవాలి. ఎందుకు అంటే కరెంటు ఎక్కువ తక్కువ వచ్చేటప్పుడు, హై వోల్టేజ్ లో వోల్టేజ్ వచ్చేటప్పుడు మిషన్ అనేది ఖచ్చితంగా పాడైపోద్ది అని చెప్పేసి ఇప్పుడు చెప్పారు వాళ్ళు.
సరేనా? కాకపోతే మీలో ఎవరికైనా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుంటే కామెంట్ బాక్స్లో మాకు ముందే తెలుసక్క అని ముందే అనేసి ఒక కామెంట్ చేయండి. లేదు మాకు తెలియదు మంచి ఇన్ఫర్మేషన్ అయితే వీడియోని ఒక లైక్ చేసి అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నుండి డైలీ వీడియోస్ అయితే వస్తాయి. మన ఛానల్ని మర్చిపోవద్దు. Thank you for watching.